Anakapalle జిల్లా అనకాపల్లి గవరపాలెం స్థానిక శ్రీ గంగా పరదేశమ్మ ఆశ్రమం వద్ద ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ సంఘ సేవకుడు, శ్రీకృష్ణ సాధకుడు, దుర్గామాత ఆరాధకుడు, గురు భవానీ ఎస్డి గ్రూప్ అధినేత కాండ్రేగుల శ్రీరామ్, గురు భవానీ మద్దాల శ్రీను, భవానీ భక్తుల ఆధ్వర్యంలో శ్రీ కనకదుర్గ అమ్మవారి 31వ చండీయాగ మహోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. అందులో భాగంగా గంగిరేవి చెట్టు గంగా పరదేశమ్మ ఆశ్రమం వద్ద గత నెల 21 నుంచి 18 రోజుల పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త కాండ్రేగుల శ్రీరామ్ చే శ్రీమద్ భగవద్గీత పారాయణం అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ భగవద్గీత పారాయణం 18వ రోజు సందర్భంగా శ్రీరామ్ ప్రజలకు, భక్తులకు విలువైన భగవద్గీత సారాంశాన్ని బోధించారు. అనంతరం ఈ కార్యక్రమం నేటితో ముగుస్తున్న సందర్భంగా ముందుగా వినాయక పూజ చేసి ప్రత్యేకంగా శ్రీకృష్ణ భగవానుణ్ణి ఏర్పాటు చేశారు. అనంతరం శ్రీకృష్ణ భగవానుడికి కాండ్రేగుల శ్రీరామ్, ఆయన సతీమణి సంతోషి కుమారి, అలాగే కుమార్తె కాండ్రేగుల దివ్యశ్రీ, అల్లుడు పొలిమేర ఓంకార్ సుష్మశ్రీ దంపతులు ప్రత్యేకంగా వివిధ రకాల విశిష్టమైన పుష్పాలతో పూజలు చేశారు. అలాగే స్వామివారికి వివిధ రకాలైన నైవేద్యాలను సమర్పించారు. ఈ సందర్భంగా ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ సంఘ సేవకుడు, శ్రీకృష్ణ సాధకుడు, దుర్గామాత ఆరాధకుడు, గురు భవానీ ఎస్డి గ్రూప్ అధినేత కాండ్రేగుల శ్రీరామ్ మాట్లాడుతూ శ్రీ గంగా పరదేశమ్మ భవానీ భక్తుల ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి శ్రీ కనకదుర్గ అమ్మవారి 31వ చండీయాగ మహోత్సవాల్లో భాగంగా గత నెల 21 నుండి 18 రోజుల పాటు శ్రీమద్ భగవద్గీత పారాయణం నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. అలాగే భగవద్గీత వ్యక్తిత్వ వికాసానికి, కర్తవ్య నిర్వహణకు, కామం, క్రోధం, దురాశ వంటి వాటిని జయించి ఉన్నత జీవనాన్ని గడపడానికి మార్గనిర్దేశం చేస్తుందని అన్నారు. నేటి కాలంలో ఎదురయ్యే ఒత్తిడి, నిరాశ వంటి వాటిని అధిగమించడానికి గీత ఎంతో సహాయపడుతుందని తెలిపారు. అలాగే సమయం యొక్క విలువను గీత బోధిస్తుందన్నారు. తన కర్మలను సమయానికి పూర్తి చేయని వ్యక్తి, సమయం యొక్క విలువలను గుర్తించని వ్యక్తి అతని జీవితం మొత్తం వృధాగానే సమాప్తం అవుతుందని చెప్పారు. ఎందుకంటే సమయమే జీవితమని ఉద్బోధించారు. అలాగే సమయాన్ని వృధా చేస్తే, నిర్లక్ష్యం చేస్తే జీవితంలో ఏమీ సాధించలేమని ప్రజలకు, భక్తులకు వివరించారు. జీవితంలో ఏదైనా సాధించాలనుకుంటే సమయం యొక్క విలువ తప్పక నేర్చుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో శ్రీ గంగా పరదేశమ్మ ఆశ్రమ భవానీ భక్తులు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
ద్వారకాధీశ్ మహారాజ్ కి, ద్వారకాధీశ్ మహారాజ్ కి.
ప్రియులారా, రారండో పాడండో మోహన ప్రియులారా, రారండో ఆడండో రాసలీల చేయండో, రారండో ఆడండో ప్రేమలీల చూడండో, హరి సుందర నంద ముకుంద హరి నారాయణ హరి ఓం, హరి సుందర నంద ముకుంద హరి నారాయణ హరి ఓం, హరి కేశవ హరి గోవింద హరి నారాయణ హరి ఓం, హరి కేశవ హరి గోవింద హరి నారాయణ హరి ఓం, హరి సుందర బృందావన సంచారి హే నెమలి పింజరధారి బృందావన సంచారి హే గోపీ సరసములారే సమ్మోహన మురళీధారి హే గోపీ సరసములారే సమ్మోహన మురళీధారి రారండో పాడండో కృష్ణుని ప్రియులారా, రారండో పాడండో కీర్తన ప్రియులారా, రారండో ఆడండో రాసలీల చేయండో, రారండో ఆడండో ప్రేమలీల చూడండో, హరి సుందర నంద ముకుంద హరి నారాయణ హరి ఓం, హరి సుందర నంద ముకుంద హరి నారాయణ హరి ఓం, హరి కేశవ హరి గోవింద హరి నారాయణ హరి ఓం, హరి కేశవ హరి గోవింద హరి నారాయణ హరి ఓం, హరి సుందర నంద హరి సుందర నంద ముకుంద హరి నారాయణ హరి ఓం, హరి సుందర నంద ముకుంద హరి నారాయణ హరి ఓం, హరి సుందర నంద ముకుంద హరి నారాయణ హరి ఓం, హరి సుందర నంద ముకుంద హరి నారాయణ హరి ఓం.
దయ చూడవమ్మ దేవి నారాయణి, ఆర్తుల కరుణించవమ్మ తల్లి నారాయణి. శరణము నీవేలే దేవాది దేవతవే జయము శరణం నీ దివ్యనామం దీనుల దయ పెంచనదారి బృందావన సంచారి చేరెమరి పెంచనదారి బృందావన సంచారి చేరెమరి పెంచనదారి బృందావన సంచారి చేరెమరి పెంచనదారి బృందావన సంచారి హే గోపీ సరసములాడే సమ్మోహన మురళీధారి హే గోపీ సరసములాడే సమ్మోహన మురళీధారి నారాయణి సుందరి శరణం దేవస్వరూపిణి శ్రీకరి శరణం కారణదాయిని సుందరి శరణం దేవస్వరూపిణి శ్రీకరి శరణం. ఐశ్వర్యదాయిని సిద్ధార్థి శరణం శ్రీకాత్యాయని శ్రీకన్య శరణం అమ్మా నారాయణి దేవి నారాయణి లక్ష్ముల దయ చూడవమ్మ దేవి నారాయణి ఆర్తుల కరుణించవమ్మ తల్లి నారాయణి.
జై భవానీ, జై జై భవానీ. శ్రీ గంగపరదేశమ్మ భవానీ భక్తుల ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ యొక్క 31వ చండీయాగ మహోత్సవంలో భాగంగా గత నెల నవంబర్ 21వ తారీఖు నుంచి ఈరోజు డిసెంబర్ 8వ తారీఖు వరకు శ్రీమద్ భగవద్గీత నిత్యపారాయణం ప్రతిరోజు చేయడం జరిగింది. ప్రతిరోజు పారాయణం ఒక అధ్యాయం, అలాగే దాని యొక్క తాత్పర్యం కూడా ఈ యొక్క ఆశ్రమంలోని నా మరియు మా గురుభాని మద్దాల శ్రీ గారి ఆధ్వర్యంలో ఇక్కడ శ్రీమద్ భగవద్గీత కార్యక్రమం అత్యంత ఘనంగా ఈ యొక్క 18 రోజులు కూడా 18 భాగాలుగా 18 అధ్యాయాలుగా కూడా మేము ఇక్కడ పూర్తిగా నిర్వహించడం జరిగింది. అలాగే ఈరోజు 18వ అధ్యాయం పూర్తి చేసుకొని దాని సందర్భంగా ఇక్కడ ఆ యొక్క ద్వారకాధీశుడికి అత్యంత ఘనంగా అనేక అనేక పుష్పాలతో అత్యంత వైభవంగా పుష్పాభిషేకం కూడా నిర్వహించడం జరిగింది. మరి ఇక్కడ ప్రతి ఈ 18 రోజులు కూడా శ్రీకృష్ణ తత్వం కోసం మాకు తెలిసినంత వరకు, నాకున్న పరిజ్ఞానం వరకు నేను నా శక్తి కొలది శ్రీకృష్ణ పరమాత్ముడు నాకు చెప్పిన విధంగా, నాలో ఉన్న పరమాత్మ నాతో చెప్పించిన విధంగా నేనైతే ఇక్కడ భగవద్గీతను ఈ యొక్క 18 రోజులు కూడా ప్రతిరోజు కూడా ఇక్కడ నేను చెప్పడం జరిగింది. మరి దానికి అందరికీ కూడా మా గురుభవాని గారు అలాగే మా భవానీలు కూడా ప్రత్యేక శ్రద్ధాభక్తులతో ఈ యొక్క 18 రోజులు కూడా భగవద్గీతను విని వాళ్ళ మనసుల్లో శ్రీకృష్ణ తత్వాన్ని పెంపొందించుకున్నారని నేనైతే భావిస్తున్నాను. ఎందుకంటే ప్రతిరోజు కూడా చాలా చక్కగా అందరూ కూడా మనసు పెట్టి ఇక్కడ ఈ యొక్క భగవద్గీతను వినడం అది జరిగింది. మరి మేమైతే భగవద్గీత ప్రచారంలో భాగంగా మా గురుగారు అయినటువంటి బ్రహ్మశ్రీ ఎల్వి గంగాధర శాస్త్రి గారి ద్వారా ప్రేరణ పొంది నేనైతే మా ఆశ్రమంలో ఈ యొక్క భగవద్గీతని నేను చెప్పడం జరిగింది. నిజానికి నాకైతే భగవద్గీత చెప్పడం అయితే రాదు, కానీ చెప్పేలా ప్రేరేపించింది మా యొక్క గంగపరదేశం భవన భక్తుల ఆశ్రమం, అలాగే మా గురుభవాని. ఎందుకంటే నేను ప్రారంభించింది, నేను అనుకున్న సంకల్పం ప్రతిరోజు ఒక అధ్యాయం చదివి ఆ అధ్యాయం తాలూకు తాత్పర్యం చదువుదాం అనుకున్నాను. కానీ మూడవ రోజునే అలా కాదు, ఈ తాత్పర్యంతో పాటు దీని యొక్క భావాన్ని అర్థాన్ని కూడా మాకు చెప్పాలని మా గురుభవాని గారు నాకు ఆదేశించారు. మరి ఆ మూడవ రోజు నుంచి నాకేం జరిగిందో తెలియదు, కానీ నేను అలా చెప్పగలుగుతానని కూడా నేను అనుకోలేదు. నాకు తెలిసి నేను చాలా వివరంగానే చెప్పానని నేనైతే భావిస్తున్నాను. దాన్ని సహకరించినటువంటి మా ఆశ్రమాన్ని అందరికీ కూడా నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you, thank you very much.